హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Telugu A C workshop YouTube ఛానల్కు స్వాగతం. ఏసీ అవుట్డోర్ రేడియేటర్ ఏ విధంగా రిప్లేస్మెంట్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఎల్జీ డ్యూయల్ ఇన్వర్టర్ మోడల్. దీన్ని ముందుగా ఎక్కడి నుంచి గ్యాస్ లీక్ అవుతుంది అనేది తెలుసుకుందాం. దీని ట్యూబ్స్ అనేది మనం ముందుగా ఈ విధంగా మొత్తం ఓపెన్ చేసుకోవాలి. దీనికి ముందుగా ఈ విధంగా ఎయిర్ ఎక్కించుకోవాలి. చూస్తున్నారుగా, ఇప్పుడు ఎయిర్ ఇక్కడ నుంచి బయటికి పోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ వచ్చేసి మనకు ఏసీ రేడియేటరు ఇక్కడ హోల్ పడిపోయింది. ఏసీ కంప్రెసర్ నుంచి వచ్చే పైప్ లైన్ రేడియేటర్కి ఇక్కడ ఈ విధంగా కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మనం ట్యూబ్ కట్టర్తో కట్ చేసుకొని ఇది ఇక్కడ నుంచి రేడియేటర్ని మనం రిమూవ్ చేసుకోవాలి.
నాలుగు నాలుగు స్టార్టింగ్ రెండు, రన్నింగ్ రెండు సెట్ అంతేగా అంతేగా ఆపోజిట్ వచ్చింది. ఈ వంద కళ్ళు వంద ఎన్ని ఎన్ని చేతులు? ఒకటి రెండు.
Love you sir.
ఇది వచ్చేసి కాపర్ రేడియేటర్ ఫ్రెండ్స్. దీన్ని కాపర్ రేడియేటర్ అంటారు. ఇంతకుముందు మనకున్నది దీనికి అల్యూమినియం రేడియేటర్. కాపర్ రేడియేటర్కి అల్యూమినియం రేడియేటర్కి తేడా అనేది మీకు తర్వాత వీడియోలో నేను చూపిస్తాను. కొత్త రేడియేటర్ సైజును మనం కొలుసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా మనం ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఇంతకుముందు కంప్రెసర్ నుంచి వచ్చే పైప్ లైన్ కట్ చేసాం కదా, ఆ పైప్ లైన్కి ఈ రేడియేటర్కు ఉన్న పైప్ లైన్తో కనెక్షన్ ఇచ్చేసి వెల్డింగ్ చేసుకోవాలి. వెల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకు అక్కడ నుంచి మళ్ళీ గ్యాస్ అనేది లీక్ అవుతుంది. వెల్డింగ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వెల్డింగ్లు అయితే మనకి పర్ఫెక్ట్గా అయ్యాయి. తర్వాత మళ్ళీ యాజ్ ఈజ్గా డూమ్స్ ఎలా ఓపెన్ చేసామో మళ్ళీ యాజ్ ఈజ్గా డూమ్స్ అన్నీ అలానే ఫిట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందిగా? ఏసీ రేడియేటర్ అనేది మనం ఈ విధంగా రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు thank you friends.